దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవ దేవుడు మనందరి కొరకు తెలియపరిచినటువంటి అద్భుతమైన చక్కటి వాక్య సందేశం మాటలు విందాం. నిర్గమకాండము ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం. నేను అబ్రాహాము ఇస్సాకు యాకోబులకు ఇచ్చేదనని చెయ్యి ఎత్తి ప్రమాణం చేసిన దేశంలోనికి మిమ్మల్ని రప్పించి దాన్ని మీకు స్వాస్థ్యముగా ఇచ్చేదను. దేవునికి సమస్తమేమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానం మనందరి జీవితాలకు నెరవేర్చబడును గాక. ఆమేన్. దేవాదేవుడు అబ్రహాం ఇస్సాకు యాకోబులతో ఏదైతే మాట ఇచ్చాడో ఇచ్చిన దేవుడు మాట తప్పేవాడైతే మాత్రం కాదు. ఆయన ఏ దేశమైతే ఇస్తానని తన ప్రజలకు మాట ఇచ్చాడో అందులోనికి మిమ్మల్ని రప్పించుతాను, మిమ్మల్ని తీసుకుని వస్తాను, దాన్ని మీకు స్వాస్థ్యంగా ఇస్తాను. ఈ మాట ఎప్పుడు ఎవరితో ఏ సందర్భంలో దేవుడు చెప్పాడంటే, ఇజ్రాయెల్ ప్రజలు బానిసలుగా ఐగుప్తు దేశంలో బానిస బ్రతుకులో ఉన్నప్పుడు దేవుడు గుర్తు చేస్తూ ప్రజలకు ప్రజలతో మాట, వారు వెట్టి చాకరీ పని చేసి ఎంతో బాధాకరమైన పరిస్థితులు వారు ఉన్నారు. అట్లాంటప్పుడు దేవుడు చెప్తున్నాడు, నేను ఆల్రెడీ అబ్రాహాం ఇస్సాకు యాకోబులతో నేను మాట ఇచ్చాను, నేను నీ నా ప్రజలను ఐగుప్తులో నుండి మరలా తీసుకొచ్చి కనాను దేశంలోనికి తన స్వ నా స్వాస్థ్యాన్ని అనుభవించేలా చేస్తాను, మిమ్మల్ని రప్పిస్తానని మాట ఇచ్చాను. ఖచ్చితంగా అది నెరవేరుస్తాను. మీ మొర్ర నాకు వినపడింది, మీ ప్రార్థన నాకు వినపడింది, మీ బాధ నేను చూశాను, మీ కష్టమును చూశాను, మీ కన్నీళ్ళను చూశాను, మీ దుఃఖమును చూశాను. కనుక మీకు నేను మాటిస్తున్నాను. ఎలా మాటిస్తున్నాను? చెయ్యి ఎత్తి ప్రమాణం చేస్తా ఉన్నాను. ప్రమాణం చేసి నేను నీకు ఇస్తానని మాట ఇచ్చింది. ఖచ్చితంగా ఆ దీవెనను, ఆ యొక్క దేశాన్ని నీకు ఖచ్చితంగా మీ సొంతం చేస్తానని మాటను దేవుడు తెలియపరుస్తున్నాడు. ప్రియ దేవుని కుమారుడు కుమార్తె, మరి మాట ఇచ్చిన దేవుడు నెరవేర్చాడా? నెరవేర్చాడంటే ఖచ్చితంగా నెరవేర్చాడు, నెరవేర్చి తీరాడు. ఆయన ఏదైతే మాట ఇచ్చాడో ఆ తన ప్రజలను ఆ యొక్క స్వాస్థ్యం అనుభవించేలాగా కనాను దేశంలోకి తీసుకెళ్ళాడు. దాని కొరకు దేవుడు ఎన్నెన్నో అద్భుతాలు చేశాడు. ఫరోను ముప్పు తిప్పలు పెట్టి ఆయన ఆ ఐగుప్తు దేశంలో పది రకాల అద్భుతాలు చేయించి పది రకాల తెగుళ్ళు వారి మీదకి వచ్చేలాగా చేసి దేవుడు తన ప్రజలను క్షేమకరంగా తన రాజ్యంలోని కనుక కనాను దేశ స్వాస్థ్యం అనుభవించేలాగా చేస్తున్నాడు. మధ్యలో ఎర్ర సముద్రం పాయలు చేశాడు, అనేక అద్భుతాలు చేశాడు, వారికి కావాల్సిన ఆహారాన్ని పెట్టాడు, ఎండ ఎండ లేకుండా మేఘాన్ని ఇచ్చాడు, రాత్రిపూట చీకటి లేకుండా అగ్నిస్తంభాన్ని ఇచ్చాడు. ఇలా రకరకాల దేవుడు తన ప్రజల్ని కాపాడుతున్నాడు. వారి వస్త్రములు పాతగిల్లేదు, వారి చెప్పులు తెగిపోలేదు, వారి కాలు వాయలేదు. చూడండి, ఇలా దేవుడు వారిని తన ప్రజలను తీసుకుని వెళ్ళాడు. అంటే దేవుడు మాటిస్తే తప్పే దేవుడు కాదు. అది ఎవరికి మాట ఇచ్చినా కూడా తప్పడు. అబ్రాహాముకి ఇచ్చా మాట నేను ఇప్పుడు ఇజ్రాయెల్ ప్రజలతో సంబంధం లేదు అనుకోలేదు. ఇస్సాకు యాకోబుకి ఇచ్చాను, నాకు ఇప్పుడు నాకు ఇజ్రాయెల్ ప్రజలకు సంబంధం లేదు అనుకోలేదు. దేవుడు అబ్రాహాము ఇస్సాకు యాకోబులకి ఏదైతే మాట ఇచ్చాడో ఆ మాటను ఇజ్రాయెల్ ప్రజల జీవితంలో నెరవేర్చున్నాడు. అంటే ఆనాడు ఈనాడు ఏనాడైనా ఒకే దేవుడు.
ఒకే రకంగా ఉన్నాడు. ఆయన మనసు ఒకే రకంగా ఉంది. అబ్రహాం దగ్గర ఒకలాగా, ఇస్సాకు దగ్గర ఒకలాగా, యాకోబు దగ్గర ఒకలాగా లేదు. ఆయన తన ప్రజలు అందరిలో సమానంగా ఉంది. ఈరోజు నీ ఎడల నా ఎడల కూడా సమానమైన ప్రేమను చూపిస్తా ఉన్నాడు. నీకు మాటిస్తున్నాడు. ఈరోజు నీ కష్టం నుంచి, నీ బాధ నుంచి విడుదల కలగజేయబోతున్నాడు. ఆనాడు ఐగుప్తులో నుంచి ప్రజలకు విడుదల ఇచ్చినట్టుగా ఈనాడు నీకున్న కష్టము, ఐగుప్తు లాంటి కష్టము, బాధ, బలహీనత, బానిస బ్రతుకు ఏతుందో ఆ కట్ల నుంచి నేను విడుదల చేస్తాను. నేనే చెయ్యి ఎత్తి మరి ప్రమాణం చేసి మరి నిన్ను దీవిస్తా ఉన్నాను. నేను మాట ఇవ్వగా అది ఎంత మాత్రం కూడా తప్పిపోదు, ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. ఆమేన్. కనుక ప్రియ దేవుని కుమారుడు కుమార్తె, దేవుని మాటను, దేవుని వాగ్దానాన్ని నమ్మి దేవుని నామాన్ని ఘనపరచు. ఎందుకంటే మనుషులు ఒకవేళ మాట ఇస్తే మాట తప్పుతారు, కానీ దేవుడు మాట ఇస్తే తప్పేవాడు కాదు. ఆయన చెయ్యెత్తి మరి ప్రమాణం చేసి మరి చెప్తున్నాను, నేను ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను మాట ఇస్తా ఉన్నాను. ఆయన అబ్రాహాము ఇస్సాకు యాకోబులు దీవించినట్టుగా నేను మిమ్మల్ని దీవిస్తానని ఈరోజు మనకు దేవుడు మాట ఇస్తున్నాడు. ఆనాడు అబ్రాహామును దీవించిన దేవుడు, ఇస్సాకును దీవించిన దేవుడు, యాకోబును దీవించిన దేవుడు ఈనాడు నిన్ను కూడా దీవించబోతున్నాడు. అదే ఆశీర్వాదం, అదే మేలుల చేత దేవుడిని తృప్తిపరచబోతున్నాడు. ఆయన మామూలుగా చెయ్యెత్తి మరీ చెప్తున్నాను నేను, మీరు నమ్మండి, నా మాట నమ్మండి, ఖచ్చితంగా ఇది నెరవేర్చబడుతుందని చెయ్యెత్తి ప్రమాణం చేసినట్లుగా దేవుడు చెప్తున్నాడు. నిన్ను దీవించబోతున్నాడు. నీ నీ శాపపు కట్టు తొలగిపోబోతున్నాయి, నీకున్న రోగం తొలగిపోతుంది, నీకున్న బాధలు తొలగిపోతున్నాయి. నీవు అన్ని రకాలుగా ఉన్నతమైన స్థానంలో దేవుడు నిన్ను ఉంచబోతున్నాడు. కనుక భయపడమాకు, దేవుని వాక్య వాగ్దాన్ని బట్టి ముందుకు సాగు. తద్వారా తద్వారా దేవుడు ఇచ్చే మేలు ఆశీర్వాదం పొందుకో. ఈ దినమంతా కూడా నువ్వు ఎక్కడ తిరుగుతున్నా, ఏ కష్టంలో, ఏ బాధలు, ఏ సమస్యలు, ఏ ఇబ్బందులు ఉన్నా కానీ నీకున్న కష్ట నష్ట బాధలు, ఇరుకు ఇబ్బందులు, రోగరుగ్మతల నుంచి నా దేవుడు విడుదల కలగజేసి నిన్ను విజయపదం నడిపించును గాక. ఆమేన్. ఈ గొప్ప వాగ్దానం మన జీ- జీవితంలో నెరవేర్చబడాలంటే నాతో ఇప్పుడు కళ్ళు మూసుకుని ప్రార్థన గురించి ప్రార్థిస్తున్నాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడా, వందనాలు, స్తోత్రం చేస్తున్నాం తండ్రి. ఈరోజు మీరు మాకు ఇస్తున్న ఈ గొప్ప వాగ్దానం చూస్తున్నాం తండ్రి. ఈ గొప్ప వాగ్దానం మా అందరి జీవితం నెరవేర్చండి. మీరే చెయ్యెత్తి ప్రమాణం చేసి మరి దీవిస్తున్నారు కదా ప్రభా తండ్రి. మేము నమ్ముతున్నాము, మీ నా మహిమార్థమే ప్రభు మమ్మల్ని నిలబెట్టుకొని వేడుకుంటున్నాం ప్రభా. కష్టంలో, నష్టంలో, ఇరుకుల్లో, ఇబ్బందులు, బాధలు, బలహీనతలో ఉన్న ప్రతి బిడ్డ జీవితంలో యా ప్రభా విడుదల చేసి మీ నామాన్ని మహిమకరంగా ఉంచుకుని సహాయం దయచేయమని మమ్మల్ని తగ్గించుకుంటూ మీ నామాన్ని మాత్రమే హెచ్చిస్తూ నజరేయుడైన శ్రేష్టమైన నామములో కృతజ్ఞత వందనాలు చెల్లించుకుంటూ అడిగి వేడుకని పొందుకుంటున్నాము మా ప్రియ పరలోకమందున్న తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.